Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వివిధ పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. సోమవారం ఉదయం Tirupati గీతం స్కూల్లో సర్టిఫికేట్ల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేతుల మీదుగా సర్టిఫికేట్లను పోటీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ప్రదానం చేశారు. అనంతరం Tirupati ఎమ్మెల్యే మాట్లాడుతూ భావితరాల విద్యార్థులకు దేశ చరిత్రను, స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన నేతల ఆత్మ బలిదానాలను గుర్తు చేసే విధంగా నిర్వహించిన పోటీలు ఆదర్శమని అభిప్రాయపడ్డారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కొనసాగించాలని ఆయన అభిలషించారు.
మహా వందనం కార్యక్రమంలో సర్టిఫికెట్స్ పంపిణీ సందర్భంగా ఈరోజు Tirupati పట్టణంలో ఒక స్కూల్ వాతావరణంలో జరుపుకోవడం చాలా శుభ సందర్భం, చాలా మంచి పరిణామం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మహా న్యూస్ స్వాతంత్ర స్ఫూర్తిని తీసుకొని స్వాతంత్ర సమర యోధుల్లో మన దేశానికి స్వాతంత్రం ఎలా తీసుకురావడం అవన్నింటినీ కూడా గుర్తు చేస్తున్న వందనం కార్యక్రమంలో వాళ్ళు వారికి చాలా కృతజ్ఞతలు కూడా తెలియజేయాల్సి వస్తాం. ఇది ఒక మంచి శుభ పరిణామం. మన రాష్ట్ర దేశానికి స్వాతంత్రం ఎలా తీసుకొచ్చారు, బ్రిటిష్ పాలన నుంచి ప్రారంభోలి మనకు స్వాతంత్రం తీసుకురావడం, ఎందరో ఆత్మ త్యాగాలకు, ఆత్మ పోరాటాలకు ప్రాణాలు మాత్రం సైతం కోల్పోయి ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రం తీసుకురావడం ఎంత గొప్పదో అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించడం వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. మహావందనం కార్యక్రమానికి ఇంకా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఇటువంటి ఛానల్స్ ని అందరూ కూడా మనం అప్రిషియేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికి కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.